హాయ్ ఫ్రెండ్స్, కార్తీక మాస శుభాకాంక్షలు అందరికీ. ఇప్పుడైతే మనం శివయ్య గురించి కొన్ని మాటలు చెప్పుకొని తర్వాత శివపార్వతుల గురించి ఒక పాట అయితే పాడుకుంటాం ఫ్రెండ్స్. అది ఏంటంటే, ఆ శివయ్య మహిమలు ఎంత చెప్పినా ఎంత విన్నా తనివి తీరదు కదా. అయితే ఒకనాడు అమ్మవారు పార్వతీమాత కైలాస నగరంలో ఏకాంతంగా ఉన్న సమయంలో ఒక దేవభక్తుడు వచ్చి ఇలా ప్రశ్నించాడట. తల్లి పార్వతీమాత, సర్వలోకాలు నేలేటువంటి నా తండ్రి శివయ్యతోటి మీరు ఎలా వేగుతున్నారమ్మా, ఎలా మెలుగుతున్నారమ్మా అని ఒక పాట రూపంలో ఇలా పాడుకుంటాం ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూసి పాట విని ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఎలా వేగుతున్నావు తల్లి శివయ్యతోని, ఎలా మెలుగుతున్నావు తల్లి శివయ్యతోని, ఎలా వేగుతున్నావు తల్లి శివయ్యతోని, ఎలా మెలుగుతున్నావు తల్లి శివయ్యతోని. నీకర్ధ దేహమిచ్చెను మా శంకరుడు, తలపై గంగమ్మ నుంచెను మా శంకరుడు. నీకర్ధ దేహమిచ్చెను మా శంకరుడు, తలపైన గంగ నుంచెను మా శంకరుడు. ఎలా వేగుతున్నావు తల్లి శివయ్యతోని, ఎలా మెలుగుతున్నావు తల్లి శివయ్యతోని. ఇల్లు వాకిలొదిలేసి వల్లకాటిలుంటాడు, భూతప్రేత గణాలతో ఆటలాడుతుంటాడు. ఇల్లు వాకిలొదిలేసి వల్లకాటిలుంటాడు, భూత ప్రేత గణాలతో ఆటలాడుతుంటాడు. పులి చర్మం కట్టుకుంటాడు మా శంకరుడు, భిక్షాటన చేయుచుంటాడు మా శంకరుడు. పులి చర్మం కట్టుకుంటాడు మా శంకరుడు, భిక్షాటన చేయుచుంటాడు మా శంకరుడు. ఎలా వేగుతున్నావు తల్లి శివయ్యతోని, ఎలా మెలుగుతున్నావు తల్లి శివయ్యతోని. కాటిలోన బూడిదను ఒళ్ళంతా పూస్తాడు, పుర్రెలన్నీ దండగూర్చి మెడలో ధరిస్తాడు. కాటిలోన బూడిదను ఒళ్ళంతా పూస్తాడు, పుర్రెలన్నీ దండగూర్చి మెడలో ధరిస్తాడు. ఎద్దునెక్కి విహరిస్తాడు మా శంకరుడు, ఏనుగు తోలు చుట్టుకుంటాడు మా శంకరుడు. ఎద్దునెక్కి విహరిస్తాడు మా శంకరుడు, ఏనుగు తోలు చుట్టుకుంటాడు మా శంకరుడు. ఎలా వేగుతున్నావు తల్లి శివయ్యతోని, ఎలా మెలుగుతున్నావు తల్లి శివయ్యతోని.
మూడు కళ్ళ నీ వరుడు పాములు ధరిస్తాడు, చంద్రధారి నీ భర్త మన్మధునే కాల్చాడు. మూడు కళ్ళ నీ వరుడు పాములు ధరిస్తాడు, చంద్రధారి నీ భర్త మన్మధునే కాల్చాడు. గరల కంఠ మృత్యుంజయుడు మా శంకరుడు, బ్రహ్మశిరము చేతబూనెను మా శంకరుడు. గరల కంఠ మృత్యుంజయుడు మా శంకరుడు, బ్రహ్మశిరము చేతబూనెను మా శంకరుడు. ఎలా వేగుతున్నావు తల్లి శివయ్యతోని, ఎలా మెలుగుతున్నావు తల్లి శివయ్యతోని, ఎలా వేగుతున్నావు తల్లి శివయ్యతోని, ఎలా మెలుగుతున్నావు తల్లి శివయ్యతోని. ముల్లో కాలేలేటి సర్వమంగళ జనని, నీ మాంగళ్య బలమే నిలిచేను ప్రతితోడు. ముల్లో కాలేలేటి సర్వమంగళ జనని, నీ మాంగళ్య బలమే నిలిచేను పతితోడు. నిజ భక్తికి వసుడవుతాడు మా శంకరుడు, మాంసాన్నే భుజించాడు మా శంకరుడు. నిజ భక్తికి వసుడవుతాడు మా శంకరుడు, మాంసాన్నే భుజిస్తాడు మా శంకరుడు. ఎలా వేగుతున్నావు తల్లి మా శివయ్యతోని, ఎలా మెలుగుతున్నావు తల్లి శివయ్యతోని. అడగగానే వరాలిచ్చే అమాయకుడు నీ భర్త, వరకవి సన్యాసి దాసు పైన జాలి గల్లవాడు. అడగగానే వరాలిచ్చే అమాయకుడు నీ భర్త, వరకవి సన్యాసి దాసు పైన జాలి గల్లవాడు. దానవ కుల దైవరాముడు మా శంకరుడు, అరిషడ్వర్గాల రహితుడు మా శంకరుడు. దానవ కుల దైవరాయుడు మా శంకరుడు, అరిషడ్వర్గాల రహితుడు మా శంకరుడు. ఎలా వేగుతున్నావు తల్లి శివయ్యతోని, ఎలా మెలుగుతున్నావు తల్లి శివయ్యతోని, ఎలా వేగుతున్నావు తల్లి శివయ్యతోని, ఎలా మెలుగుతున్నావు తల్లి మా శివయ్యతోని.